ఏంటి వీడి పక్కన కూర్చోపెట్టారు నన్ను? నా ఇమేజ్ ఏం కావాలి? చిచ్చి. ఓ పెద్ద ఫీల్ అవ్వకు, నువ్వేమన్నా సినిమా హీరో అనుకుంటున్నావా ఏంది? ఒరే పిచ్చా గోరీ సీనుగా, నేను ఇప్పుడు సెలబ్రిటీని రా సన్నాసి. ఏ మాటలు సరిగ్గా రాని సన్నాసేవుడు, ఆ సన్నాసేవుడు అంటున్నా. ఇంకెవడు నువ్వే. ఒక సన్నాసే కాదు, చెమట, దద్దమ్మ, పోరంబోకు, ఎదవ అన్నీ నువ్వేరా సన్నాసి. మరి నువ్వెవరివి? పత్తిత్వా? పత్తిత్తు కాదురా ఫాల్తూ, ప్రపంచ యాత్రికుణ్ణి. అట్లా చెప్పుకొని బ్రతుకుతున్నావు చిచి. ఒరే నేను ఉన్నదే చెప్తున్నానురా, కానీ నువ్వు అఘోరి అని చెప్పుకొని ఎలాగైనా ఫేమస్ అవ్వడానికి మార్కెట్లో తిరుగుతున్నావు. ఒరే నీకు కొంచెమైనా సిగ్గుండారా సీనుగా? నేను నిజంగా అఘోరి తల్లిని, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. ఒరే సీనుగా, నువ్వు నా దగ్గర వేషాలే మాకు, నీ జీవిత చరిత్ర మొత్తం నాకు తెలుసు. ఏం తెలుసు నీకు నా జీవిత చరిత్ర? నా చరిత్ర ఆ పరమశివుడికి తప్ప ఎవ్వరికి తెలీదు. ఓలమ్మో, ఈడు మామూలు డైలాగులు కొట్టట్లేదు. అరే సీనుగా, సూటిగా నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి సరైన సమాధానాలు చెప్పురా, అప్పుడు నమ్ముతా నువ్వు అఘోరి అని, సరేనా? అడుక్కో. అడుక్కో ఏంట్రా అడుక్కో, అటు ఇటు కానోడివి నీకెందుకురా అంత యాటిట్యూడు? ఏ ఎక్కువ మాట్లాడకు, భస్మం చేస్తా. ఏంట్రా నువ్వు నన్ను భస్మం చేసేది, బూడిద ముఖం సన్నాసి. ఒరే నాకు హిజ్రాలంటే ఎంత రెస్పెక్టో తెలుసా, ఎంత గౌరవమో తెలుసా? నువ్వు వాళ్ళ కమ్యూనిటీలో చెడపుట్టావురా సన్నాసి. నేను హిజ్రాని కాదు, అఘోరిని. నువ్వు అడగాల్సిన ఆ ప్రశ్నలేందో అడుక్కో. క్వశ్చన్ నెంబర్ 1, అఘోరీలు ఎక్కడ ఉంటారు? అడవిలో ఉంటారు, అవునా కాదా? అవును. మరి నీకు ఇక్కడ మనుషుల మధ్యలో పనేంట్రా? నన్ను ఆ శివయ్య ఈ సమాజాన్ని రక్షించమని పంపించిండు. ఒరే ఆపురా గుమ్మడికాయ ముఖమోడ, సమాజాన్ని కాపాడటానికి పోలీసులు జవాన్లు ఉన్నారు, నువ్వెందుకురా పానకంలో పుడకలాగా? ఓ ఎక్కువ మాట్లాడుతున్నావు, బాగుండదు చెప్తున్నా. ఏంట్రా బాగుండదు బుడంకాయ ముఖమోడ? సరే ఈ విషయం వదిలిపెట్టు, నీకెందుకురా లవ్వు కొవ్వు? నేను మా చిన్ని ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం, తనంటే నాకు ప్రాణం, మా ఇద్దరి మనసులు కలిశాయి. ఒరే పిచ్చోడా, మనుషులు కలిస్తే ఏముంటుందిరా, నీలో మ్యాటర్ ఉండాలి గాని. మ్యాటర్ ఎందుకు, మనీ ఉంటే చాలు. ఇప్పుడు పాయింట్కి వచ్చావురా సీన్గా. ఇప్పుడు నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేను పూజలు చేస్తా, అందువల్ల నాకు డబ్బులు వస్తాయి. ఏ పూజలు చేస్తావు? క్షుద్ర పూజలా, చేతబడులా, ఎలాంటి పూజలు చేస్తావు? అలాంటివి కాదు, హోమాలు యాగాలు చేస్తాను. అబ్బో, హోమాలు యాగాలు చేస్తాడంట వీడు. ఒరే ఒక మంత్రం చెప్పురా. ఓం భీం బుమ్ సీం డూమ్ డమ్ కమ్ చమ్ గూగుల్ క్రోమ్ బుష్. ఒరే మధ్యలో గూగుల్ క్రోమ్ ఎందుకు వచ్చాయిరా గుడ్లగూబ కల్లోడా? నా మంత్రం అదే, నువ్వు కూడా రోజు ఆ మంత్రాన్ని జపించు, నీకు కూడా మంచి జరుగుతుంది. నాకు ఎప్పుడూ మంచే జరుగుతుందిరా. ఒరే ఇప్పటికైనా పోయిందేం లేదు, నువ్వు నిజంగా అఘోరివే కదా, అయితే హిమాలయాలకు వెళ్ళిపో, లేదంటే నేను కాల్ చేస్తా. సరే కాల్ చేయి, తెలుసుగా నా నెంబర్ 99. ఒరే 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 నేను నీకు ఫోన్ చేస్తా అనలేదురా, తగలబెట్టేస్తా అన్నానురా సన్నాసి.
అయిపోయి.